ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరాయని చూడగోరెను. గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడియుండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్యా, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభు, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవని వద్దనైనను అన్యాయముగా ఏదైనను తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభునితో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చియున్నది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని చెప్పెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి పది వచనాలు. యేసు ప్రభువు ఈ లోకంలో జీవించిన దినాల్లో ఒకనాడు జక్కయ్య అనే ఒక సిరిమంతుని ఇంటికి వెళ్ళాడు. యేసు ఇంట్లో కాలు పెట్టాడో లేదో ఒక విప్లవం జక్కయ్యలో ఆరంభమయ్యింది. జక్కయ్య గృహంలో ప్రవేశించిన యేసు జక్కయ్య జీవితంలో ప్రవేశించాడు. అంతవరకు హాయిగా పచ్చటి వరి పొలంలా ఉన్న బ్రతుకు యుద్ధభూమిలా తయారైంది. ఇదే ఆ విప్లవం. యేసుప్రభు ఎక్కడ కాలిడినా ఈ విప్లవం తప్పదు. పాపానికి నీతికి యుద్ధం, ఆధ్యాత్మిక జీవానికి మరణానికి యుద్ధం, బానిస శక్తులకు స్వాతంత్ర్య శక్తులకు ఘోర యుద్ధం. జయం మాత్రం ఎప్పుడూ యేసుదే, మనం ఆయనతో సహకరిస్తే. యేసు లోనికి వచ్చాడు, సాతాను బయటికి పోయాడు. ఇదే రక్షణ అంటే. యేసు నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది అన్నాడు. రక్షణ వచ్చింది అంటే ఎలా ఉంటుంది చూడ్డానికి? యేసు ప్రభువే రక్షణ అంటే. రక్షణ అంటే ఆయన చెప్పిన మాటలు కావు, ఆయన చేసే కార్యాలు కావు, ఆయనే రక్షణ. ఆయనను చేర్చుకోవడమే, ఆయనను విశ్వసించడమే రక్షణను అనుభవించడం. జక్కయ్య యేసును ముందు చేర్చుకున్నాడు. యేసును విశ్వసించాక యేసు అంటే ఏంటో అర్థమవుతుంది, అనుభవానికి వస్తుంది. అసలు యేసును పేరు అర్థమే రక్షకుడు. దేవదూత యోసేపుతో ఇలా చెప్పాడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
యేసు వచ్చిందాకా పాపం అంటే ఏంటో అర్థం కాదు. ఆయన జీవితంలో అడుగుపెట్టిందాకా తానొక పాపినని మానవునికి తెలియదు. యేసు మన కళ్ళు తెరిచిందాకా ఇహలోక జీవితం కన్నా నిత్య జీవం అత్యవసరమని కూడా తెలియదు. జక్కయ్య ఇంటికి వచ్చిన యేసుక్రీస్తు అనే రక్షణ అతని హృదయంలో అడుగుపెట్టింది. రక్షణ విప్పారి పూసింది. మొట్టమొదట పాపం బయటపడింది. యేసు వచ్చిందాకా పాపాన్ని ఇంట్లో దాచుకుంటున్నాడని, సిరి అనే పేరుతో పాపానికి బానిస అయిపోయాడని జక్కయ్యకు తెలీదు. ఎంత చెప్పినా తలకెక్కి ఉండదు. యేసు రాగానే తొలుదొల్త నేర్చింది, పాపం అంటే ఒక భావం కాదు, అది వాస్తవిక సత్యమని. రక్షణ అంటే ఆ పాపం నుండి విడుదల. ఇదే విముక్తి అన్నా విమోచన అన్నా. పాపం బయటకు పోవడమే కాదు, దేవుని నీతి లోనికి ప్రవేశిస్తుంది. ఆ నీతి పేరు కూడా యేసే. యేసు ప్రసాదించే రక్షణలో మూడు ప్రధాన అనుభవాలుంటాయి. మొదటిది పాప విసర్జన, దేవుని నీతి స్వీకారం. రెండోది పాపము యొక్క జీతమైన ఆత్మ సంబంధమైన మరణం నుండి విడుదల, యేసు కృపాబహుమతి అయిన నిత్య జీవమును ఆర్జించుకొనుట. మూడవది సాతాను ప్రభుత్వం జీవితంలో కూలిపోయి పరిశుద్ధాత్మ పరిపాలన మొదలెట్టడం. యేసు ప్రతి వారిని రక్షించాలనే ఈ లోకంలో అవతరించాడు. అందరి ఇంటి తలుపుల్ని కొడుతున్నాడు లోనికి వద్దామని. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని గదా యేసు నుడివిన సత్యం. జక్కయ్య చేసిన మూడు విషయాలు మనం చేయాలి. యేసుని తెలుసుకుందామని జక్కయ్య ఆశించాడు. ఆ ఆశను నీలో పుట్టించేవాడు కూడా యేసేసుమి. రెండోది, జక్కయ్య త్వరగా తానెక్కిన చెట్టు దిగాడు. మనం ఎక్కిన చెట్టు ఏదైనా సరే, అది మతమో పుణ్యమో కులమో పాండిత్యమో, ఆ చెట్టు దిగాలి. మూడోది, యేసును సంతోషంతో ఇంటికి తీసుకెళ్లి తన జీవితంలో చేర్చుకున్నాడు. రక్షణ ఆ ఇంటి అంతటికీ వచ్చింది. యేసు అనే ఆ రక్షణ నిత్యము ఆ ఇంట్లో బస చేసింది. సోదరా, యేసును ఇంటికి తీసుకెళ్లేవా? ఆయనకు స్వాధీనం అయిపోయావా? అయితే నీ ఇంటికి రక్షణ వచ్చింది, ధన్యుడవు. సఫలత జీవితంలో అతి మాధుర్యమైన అనుభవం. దేవుని సృష్టి అంతటిలో తలమానికం లాంటిది సాఫల్యం అనేది. సఫలతలో జీవితం సిద్ధిస్తుంది. యేసుప్రభు జీవన సాఫల్యం గూర్చి ఒక చక్కని సాదృశ్యం చెప్పాడు. ఇది లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనాల్లో ఉంది. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో ఈ మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను గాని ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీనివలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెను అని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. అది ఫలించినా సరి, లేని యెడల నరికించి వేయుము అని అతనితో చెప్పెను. నిజానికిది ఒక నిష్ఫలమైన చెట్టు కథ. ఈ అంజూరపు చెట్టు ఒక ద్రాక్షవనంలో ఉంది. సాధారణంగా ద్రాక్ష తోటల్లో మామిడి చెట్టుల్లాంటి పెద్ద వృక్షాలను ఎవ్వరూ నాటరు, పెంచరు. అయితే అంజూరపు చెట్టు విలువను బట్టి చాలా నేలను దానికోసం ప్రత్యేకించుకుని ఆ చెట్టును పెంచాడు. దాని ఫలాల మీద ఎంత నిఘా పెట్టుకున్నాడో గాని పంటకొచ్చే సంవత్సరం మొదలుకొని పండ్ల కోసం మూడేళ్లుగా వస్తున్నాడు గాని ఫలితం శూన్యం. ఎదగడంలో గాని, రెమ్మలు కొమ్మలు వేయడంలో గాని, ఆకులు తొడగడంలో గాని ఏ ఇబ్బంది లేదు. నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంది, పళ్ళు మాత్రం లేవు. ఈ చెట్టుకు అన్ని అలంకారాలున్నాయి గాని సఫలత మాత్రం శూన్యం. అంజూర వృక్షాన్ని పళ్ల కోసమే పెంచుతారు గాని కర్ర కోసం ఎవ్వరూ పెంచరు. టేకు చెట్టును కర్ర కోసం పెంచుతామే గాని కాయల కోసం కాదుగా. అంటే ఒక చెట్టు యొక్క సఫలత దాని ముఖ్య విలువయే గాని తతిమ్మావి ఏవి కావు. సృష్టి అంతటిలో ఎంతటి సాఫల్య వైవిధ్యం ఉన్నా మానవ సృష్టిలో అతని సఫలత పారమార్థిక విషయంలోనే ఉంది. దేవునితో అతనికున్న సంబంధ బాంధవ్యాల్లోనే ఉంది. నరుడు ఎంతటి ప్రగతి సాధించినా ఆధ్యాత్మికంగా బలహీనుడైతే గొడ్డుపోయినట్టే. చివరికి అతనికి దక్కగలది దేవుడనే భాగ్యమేగా. దేవుడు కూడా మానవునిలో వెతికేది ఆయన సంకల్ప సాఫల్యమేగా. బైబిలులో అంజూరపు చెట్టు దేవుని ప్రజలకు సూచన. తన ప్రజల నుండి ఆయన కోరుకునే సేవా ఫలాల కోసం ఆయన కనిపెడుతుంటాడు. ఆ సేవా ఫలాలన్నింటా మన జీవితాలే ఉత్కృష్టమైన పంట. మన జీవిత సమర్పణ ఆయనకు అత్యంత ప్రీతికరమైన కానుక. పండ్లు ఇవ్వలేని చెట్టు తన కొరకు మాత్రమే బతుకుతుందన్నమాట. ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధం. అంతేకాకుండా కాపుకు ఇంకో నష్టం కూడా కలిగిస్తుంది. అది పండడంలే సరిగదా, పది పన్నెండు ద్రాక్షవల్లులు ఫలింపగల స్థలాన్ని వ్యర్థపరుస్తుంది.
నిష్ఫలమైన దాని బ్రతుకు దేవుని హృదయాన్ని కలతపరుస్తూ ఉంది. సంపదగా ఉండాల్సింది సమస్యగా తయారైంది. మన జీవితాలు కూడా అంతేనా? ఆ అంజూరపు చెట్టులాగా ఉండకుండా చూసుకోవాలనియే ప్రభుని కోర్కె. మనం మన కోసమే బ్రతకడం అంటే మానవ జీవితం యొక్క సాఫల్యాన్ని పొందలేకపోవుటయే. దేవస్థాయిని విడిచిపెట్టి కేవలం భౌతిక స్థాయిలో బ్రతకడం అన్నమాట. గలతీ ఐదు ఇరవై రెండులో దేవుని వాక్యం ఇలా ఉంది: ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, ఆశానిగ్రహము. ఇవి యేసుప్రభుని యందు పరిశుద్ధాత్మలో విశ్వాసి జీవితంలో పండగల అసలైన పంట. ఆ ఫలాలన్నింటినీ సమగ్రంగా పరిశీలిస్తే యేసుప్రభుని స్వరూప సౌందర్యాలు కనబడతాయి. ఇదే జీవిత సాఫల్యం అంటే. తోట యజమాని అయిన దేవుడు తోటమాలిగా అవతరించిన యేసుతో ఆ చెట్టును నరికివేయమన్నాడు. ఈ తీర్పు దేవుని పరిశుద్ధతకు చెందుతుంది. మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని బాప్తిస్మీయుడైన యోహాను ప్రకటించాడు గదా. ముందు మారు మనసు పొందుడి, ఆ పిమ్మట మారు మనసునకు తగిన ఫలము ఫలించుడి. కృపకు ప్రతీకగా వచ్చిన యేసుస్వామి మన పక్షంగా వేడుకుంటున్నాడు. అయ్యా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, దాని బాగోగులు ప్రత్యేకంగా చూసుకుంటానంటున్నాడు. విశ్వాసి, ఒకవేళ నీవు నేను ఆఖరి సంవత్సరంలో ఉన్నామా? అకస్మాత్తుగా లేకపోతామా? అయితే మన బ్రతుకంతా వృధాయేనా? నరికింపబడమేనా మనకు చివరికి మిగిలేది? ఇప్పుడే సమర్పించుకుని మారు మనస్సు అనబడే హృదయ పరివర్తన కోసం ప్రార్థిద్దాం రండి. యేసుప్రభుని కృప మన బ్రతుకులను సస్యశ్యామలం చేయగలదు, ఫలభరితం చేయగలదు. మీరు వెళ్లి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించితిని అని గదా యేసుప్రభుని వాగ్దానం. బహుగా ఫలించుట వలన ఆయన శిష్యులమవుతాం. ఇదే జీవిత సాఫల్యం అంటే. యేసు మనల్ని ప్రత్యేకంగా దీవిస్తున్నాడు. అది మన మంచితనానికి బహుమతి కాదు సుమా, అది ఆయన ప్రేమ కానుక. భక్తుడైన పౌలు ఈ విషయంలో మాట్లాడుతూ ఇలా అంటున్నాడు రోమా రెండో అధ్యాయంలో: దేవుని అనుగ్రహం మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యాన్ని, సహనాన్ని, దీర్ఘశాంతాన్ని తృణీకరించుదువా? యేసు సువార్తకు స్వాధీనం అవుదాం రండి.